Welcome to T10. రాష్ట్రంలో ఒక ఎన్నికల వేడి అయిపోయింది. ఇప్పుడు singareni workers ఎన్నికలు నడుస్తున్నాయి. ఇప్పుడు Singareni collieries employees union CITU అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడాలి. నమస్తే అండి.
నమస్తే.
మీ కార్మిక సంఘం సిఐటియు ఇక్కడ ఈ సింగరేణిలో చరిత్రలో ఎప్పుడు మీకు అధికారం ఇవ్వలే ఎన్నికలలో కార్మికులు, ఎందుకు ఎక్కడ పొరపాటు జరిగింది అనుకుంటా?
singareni collieries employees యూనియన్గా పొరపాటు ఎక్కడా జరగలేదు. సింగరేణిలో రాజకీయ పార్టీల ప్రభావం ఎక్కువ. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని ట్రేడ్ యూనియన్ గెలిచే అలవాటు సింగరేణి కార్మికులకు ఉంది. గతంలో అన్ని రాజకీయ పార్టీలు గెలిచి ట్రేడ్ యూనియన్లు గెలిచి కార్మికులు మోసం చేసిండ్రు. ప్రతిసారి విచ్చలవిడిగా సింగరేణిలో వందల కోట్లు ఖర్చు పెట్టిన టీఆర్ఎస్ కానీ, గతంలో ఉన్న కాంగ్రెస్ కానీ, అంతకుముందు తెలుసు, ఇట్లా అన్ని పార్టీలు కూడా వందల కోట్లు తాగిపిచ్చి తినిపించి కార్మికుల్ని మభ్యపెట్టి మోసం చేసి గెలిచింది తప్ప ఎక్కడ కూడా నిజాయితీగా సిఐటి లాగా ఏ కార్మిక సంఘం గెలవలేదు, రాలేదు ఇప్పటి వరకు. అందుకే సిఐటి వెనుకబడి ఉంది. మేము ప్రతి ఎన్నికల్లో దినదినంగా ప్రతి సంవత్సరం ఎన్నికల్లో ముందుకెళ్తున్నాం. మా ఓటర్స్ పర్సంటేజ్ పెరుగుతుంది, మా కార్యకర్తల పర్సంటేజ్ పెరిగింది. ఇప్పుడిప్పుడే కార్మికులు అర్థం చేసుకుంటున్నారు. ఈసారి ఖచ్చితంగా సిఐటి సింగరేణిలో ఘన విజయం సాధిస్తానన్న నమ్మకం నాకుంది.
ఇక్కడ సింగరేణికి సంబంధించి మీరే అన్నారు డబ్బుల ప్రవాహం పెరుగుతుంది, చాలా ఎక్కువ ఉంటుంది, ప్రలోభాలకు గురి చేస్తారు కార్మికులని. అంటే 2023 సంవత్సరంలో అలాంటి డబ్బుల ప్రభావం కానీ మందు ప్రభావం కానీ ఈ ప్రభావం ఉండదంటారా?
ఈసారి ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే దాదాపు 15,000 మంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. పాత తరం కార్మికులు ఈ ఎన్నికల సందర్భంగా 15,000 మంది కార్మికులు దిగిపోయినరు. ఈ పిల్లలు ఇలా నూతనంగా ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా మార్పు రావాలని కోరుతున్నారు. గత ప్రభుత్వాలు ఎక్కడైతే గెలిచినాయో రాష్ట్ర ప్రభుత్వం ఆ ట్రేడ్ యూనియన్ గెలిచినారో కార్మికులు ఇప్పటికి మోసపోయి ఉన్నారు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఇక్కడ తెలంగాణ బొగ్గుగని కార్మిక గెలిచింది. ఈ ట్రేడ్ యూనియన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని స్టేజ్లో ఉందని గ్రహించారు. అందుకని ఈసారి కాంగ్రెస్ గెలిచున్నా ఈసారి ఐఎన్టీసీకే ఈసారి ఆ ప్రభావం ఉండదు ఎట్టి పరిస్థితిలో. ఖచ్చితంగా ఈ 5-10 సంవత్సరాల నుంచి సిఐటియుగా విరామం లేకుండా కార్మికులు ఎమ్మడే ఉంటున్నాం, నిరంతరం కార్మిక పక్షాన్ని ఉంటున్నాం, కార్మికుల్లోనే ఉంటున్నాం, కార్మిక సమస్యల మీద స్పందిస్తున్నాం. ఇలా చాలా గుర్తింపు వచ్చింది. ఖచ్చితంగా ఈసారి సిఐటి ఖచ్చితంగా గుర్తింపిస్తున్న నమ్మకం నాకుంది.
ఇప్పుడు మీరు అన్నట్టు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఐఎన్టీయూసీ ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తుంది, అధికార పార్టీకి సంబంధించిన సంఘం, కార్మిక సంఘం. ఒకవేళ ఆ సంఘాన్ని గెలిపిస్తే ప్రభుత్వం ఏమన్నా చేస్తుంది అనే నమ్మకమో ఆశనో కార్మికులకు ఉంటుంది కదా. మీరు అధికారంలో లేరు, మిమ్మల్ని ఎందుకు గెలిపిస్తారు కార్మికులు?
అధికారం ఉన్న సంఘం వాగ్దానం చేసిన కేసీఆర్ ఇప్పటి వరకు మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఇంతవరకు ఏమీ చేయలేదని కార్మికులు గ్రహించాం. సొంతింటి కల ఇస్తానని ఇవ్వలేదు, బినామీ పేర్లు మార్స్తానని మార్చలేదు, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తానని చేయించలేదు, 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసు పెంచుతానని పెంచలేదు. అంటే ఏది కూడా సింగరేణి కార్మికులకు గత ముఖ్యమంత్రులు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. కాబట్టి ముఖ్యమంత్రులు అనేటోళ్ళు కేవలం ఎన్నికల కోసమే వస్తారు, ఓట్ల కోసమే వస్తారు, వాళ్ళ కార్మిక సంఘం గెలిపించుకుంటారు, వాళ్ళ పబ్బం గడుపుకుంటారు, అంతే తప్ప సింగరేణి కార్మికులకు ఒరగబెట్టేది ఏం లేని గ్రహించే ఈసారి ఖచ్చితంగా సిఐటి పక్షాన ఎదురు చూస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఇక్కడ ఇంకా ముఖ్యంగా సింగరేణి కార్మికులు అంటేనే అవినీతి. ప్రతి దగ్గర చిన్న ఒక క్వార్టర్స్ కేటాయించాలి అంటే అవినీతి, లేదు కొంత ప్రమోషన్ రావాలంటే అవినీతి, లేదు ఆ పేరు మారి మీరు అన్నట్టు పేర్లకు సంబంధించిన అవినీతి, చాలా అవినీతితోటి కూరుకుపోయిన వ్యవస్థ ఉంది అనేది ఆరోపణ ఉంది. దాని వాస్తవమేనా? దాన్ని ఎట్లా అధిగమిస్తారు మీరు?
సింగరేణిలో విచ్చలవిడిగా అవినీతి ఉంది. ఈ 10 సంవత్సరాలలో అధికార పార్టీ ప్రభావం ట్రేడ్ యూనియన్లను నిర్వీర్యం చేసింది. కార్మికుల్ని కూడా వాళ్ళ అవినీతి పరులై కార్మికుల్ని అవినీతికి అలవాటు చేసిండ్రు. వాళ్ళే కాదు, ఇవాళ అధికారులు కూడా చాలామంది అవినీతికి అలవాటు పడ్డారు.
ఎట్లా ఎట్లా?
ఇవాళ ప్రతి విషయంలో మెడికల్ బోర్డులు పోతే 6 లక్షలు ఇస్తే మెడికల్ ఫిట్ అవుతారు. క్వార్టర్ కావాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ట్రాన్స్ఫర్ కావాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ప్రతి షిఫ్ట్ చేంజ్ కావాలన్నా, డిప్యుటేషన్ కావాలన్నా, ఏ పనికైనా ఇంత ఫీజు అని ఇలా నిర్ణయించబడ్డది. కార్మికులు కూడా ఆ మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అంటే గత 10 సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వంది పని కాదు అనే స్థితికి కార్మికులు నెట్టబడ్డరు. అందుకే దాన్ని మార్చాలని సిఐటి అనుకుంటుంది. అవినీతి లేని పాలన అందియాలంటే ఖచ్చితంగా నీతి నిజాయితీ గల సిఐటి రావాలని కార్మికుల వర్గాన్ని 2 సంవత్సరాల నుంచి ఇలా మెంటల్గా ప్రిపేర్ చేసినాం. రకరకాలుగా ఎట్లా ఎక్కడ ఏది జరుగుతుందని ఎప్పటికప్పుడు కార్మికులు వివరించినాం. దానివల్ల కార్మికులు చైతన్యవంతులైనరు. ఈసారి చైతన్యవంత తీర్పు ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఆ మార్పు ఈసారి గ్యారెంటీగా 27 తారీఖు నాడు డిసెంబర్ నాడు కనబడుతుంది.
అంటే ఆ అవినీతిలో మీకేం పాలలేదా? మీ నాయకులు అంత స్వచ్ఛమైన వాళ్ళ, మీ సంఘం అంత స్వచ్ఛమైనదా అంటే ఏం చెప్తారు?
100కి 100% గత 30 సంవత్సరాల కాంచెలి సిఐటి కానీ, సిఐటి పనిచేస్తున్న రాజిరెడ్డి అధ్యక్షునిగా నేను కానీ, మా సంఘంలో ఏ నాయకుడు కానీ రూపాయికి అవినీతికి పాల్పడితే ఎవరైనా ప్రూవ్ చేస్తే 100 మీటర్లు ముఖ్య మీకు రాస్తాం. రాబోయే కాలంలో మేము గెలిచున్న అవినీతి నిర్మూలించడం కోసం ఏం చేయాలనో అవన్నీ చేస్తాం. మా యూనియన్ల దృష్ట్యా కానీ మా నాయకుల దృష్టి కానీ ఎక్కడన్నా పొరపాటు జరిగితే ఇమీడియట్లీ ఆ సంఘం నుంచి వెళ్ళి సస్పెండ్ చేసి తీసేస్తామని చెప్పి కార్మిక వర్గానికి హామీ ఇస్తా ఉన్నాం. రోజు గేట్ మీట్లు కూడా ఇదే చెప్తున్నాం. మా సంగతి దాదాపు కార్మికులకి తెలుసు, మిగతా కార్మికులకు తెలుసు. ఎక్కడ కూడా ఇప్పటి వరకు సిఐటికి ఇంత అవినీతి మచ్చ అంటలేదనేది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేయగలుగుతా.
కార్మికుల మీద అసలు భారమే పడకుండా సొంతింటి కల నెరవేరుస్తా అని చెప్పేసి ఏ అధికారంలోని సిఐటియు హామీ ఇస్తుంది. ఎట్లా చేస్తారు మీరు దాన్ని?
అధికారం ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ మా ప్లాను ఏ ప్రభుత్వాన్ని పుక్కడికి మనం అడతలేము.
ఏంటి మీ ప్లాన్ ఏంది? ఆ హామీ
సింగరేణి క్వార్టర్ తీసుకున్నందుకు ప్రతి కార్మికునికి హెచ్ఆర్ఏ రూపంలో 9%, క్వార్టర్ తీసుకున్నందుకు దాదాపు 7.5% ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. అంటే ప్రతి సీనియర్ కార్మికునికి 14-15 వేలు కట్ అవుతుంది. జూనియర్ కార్మికుకి 5 నుంచి 10 వేలు హెచ్ఆర్ఏ రూపంలో కట్ అవుతుంది. ఆ కట్ అయిన డబ్బుల మందం ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. దాని చక్కగా కరెంట్ ఉండదు, చక్కగా నీళ్లు ఉండవు, డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు. ఏ వ్యవస్థ ఉండని దానికోసం మేము 8 నుంచి 10,000 15,000 రికవరీ చేసుకోవడం అంటే చాలా దుర్మార్గం. మేము మా సర్వీస్లో 30 నుంచి 50 లక్షలు మొత్తం గవర్నమెంట్కి ఇలా సింగరేణి యాజమాన్యానికి చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది ట్యాక్స్ రూపంలో.
ఏ ట్యాక్స్ రూపంలోనా?
అందుకని ఆ కార్మికులకు ఇవాళ మేము తెలియపరిచినాం. అది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. ఎట్లా ఇవ్వగలిగింది? 2 లక్షల ఇండ్లు ఇచ్చిండ్రు. నరేంద్ర మోడీ 4 కోట్ల మందికో 3 కోట్ల మందికో డబుల్ బెడ్రూమ్ ఇస్తానంటాను. సింగరేణి కార్మికులకు మాకు పిల్లలు పుట్టరా, మాకు మనవలు మనవరాలు రారా, అల్లుళ్ళు రారా? మేమెందుకు సింగిల్ బెడ్రూమ్ 30-40 సంవత్సరాల నుంచి మగ్గుతూ ఉండాలి? మాకెందుకు కనీసం కంపెనీ డబుల్ బెడ్రూమ్ కట్టది? వాళ్ళకి ఇచ్చినట్టు స్కీములు పెట్టేసి మాకెందుకు రుణ సదుపాయం కల్పించి సొంత ఇల్లు ఇవ్వరు? మాకెందుకు 250 గజాల భూమి ఇచ్చేసి ఇల్లు కట్టుకోవడానికి వడ్డీ లేని రుణం ఇయ్యరు? ఖచ్చితంగా ఇది వచ్చి తీరుతుంది. మా కోల్ ఇండియాలో ఒక సదుపాయం ఉంది. వడ్డీ లేని రుణం 30 లక్షలు ఇస్తే మొన్న అగ్రిమెంట్ చేసినాం. కేసీఆర్ గారు 10 లక్షలు అగ్రిమెంట్ చేసినాం.
అగ్రిమెంట్ చేసారు.
అది త్వరలో సర్క్యులర్ వస్తుంది. ఆ 30 లక్షల రుణం ఇస్తే ప్రభుత్వం చొరవ తీసుకొని, లేదా పాత కంపెనీ ల్యాండ్ కొన్ని వేల ఎకరాల ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఆ ఖాళీ స్థలాల్లో సింగరేణికి కూడా కొంత స్థలం కార్మికులకి 250 గజాలు కేటాయిస్తే మా రుణంతో మేమే ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకుంటే హెచ్ఆర్ఏ రూపంలో మేము యాజమాన్యానికి ఇచ్చే డబ్బులు మాకు ఈఎంఐ రూపంలో దాన్ని చెల్లించుకుంటాం. అందుకని కార్మికునికి రూపాయి భారం పడకుండా యాజమాన్యానికి కూడా 5,000 లాభం అవుతుంది క్వార్టర్ ఖాళీ చేస్తే. యాజమాన్యం కూడా ఒక రకంగా నాలా బిల్లు కడుతుంది, నీళ్ళ బిల్లు కడుతుంది, కరెంటు బిల్లు కడుతుంది, మెయింటెనెన్స్ బిల్లు కడుతుంది, శానిటరీ బిల్లు కడుతుంది. ఈ బిల్లు అనేది కూడా కంపెనీకి కూడా దాదాపు ఒక్కొక్క క్వార్టర్కి 4 నుంచి 5 వేల రూపాయలు కంపెనీకి మిగులుతాయి. కార్మికులకు దాదాపు 10-15 వేల రూపాయలు మిగులుతాయి. కార్మికుడు దిగిపోయిన నాటి వరకు ఓ 50 లక్షల నుంచి కోటి రూపాయలు డబుల్ బెడ్రూమ్ సొంత ఇల్లు మిగులుతుంది. ఇంతకన్నా ఈ క్వార్టర్ల కన్నా మంచి సౌకర్యంతో ఉంటారని చెప్పి ఇక్కడ ప్రభుత్వాలకు తెలియజేసినాం, మాజీ ముఖ్యమంత్రికి తెలియజేసినాం, రాబోయే కొత్త ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు తెలియజేసినాం, ప్రతి ఎమ్మెల్యే తెలియజేసినాం, అందరికీ మా డైరెక్టర్లు కూడా తెలియజేసినాం. ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మా స్థలాలు ఎవరో ఎవరో ఆక్రమించుకుంటున్నారు, ప్రజాప్రతినిధులన్నీ ఆక్రమించుకుంటున్నారు, మా క్వార్టర్లన్నీ ఎమ్మెల్యేలను ఆక్రమి చేసుకొని డబుల్ బెడ్రూమ్ కింద ఇచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు అంతా ఆక్రమించుకొని మా సింగరేణి క్వార్టర్లు ఉంటున్నారు. 22,000 క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి. ఆ క్వార్టర్లు దిగిపోయిన కార్మికులకు ఫ్రీగా అట్లనే 30 లక్షలు కట్ చేసుకున్నాం కదా, ఆ క్వార్టర్లు ఫ్రీగానే ఇచ్చేయమని అంటున్నాం. కనీసం అల్లన్న వాళ్ళు నివాసం ఉంచుకుని ఉండటానికి అవకాశం ఉంది. ఉన్న కార్మికులకు ఖచ్చితంగా భూమి ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటాం. ఇంతకన్నా మెరుగ్గా దిగిపోయినాటి వరకు ఓ 30 నుంచి 50 లక్షల ఇల్లు ఖచ్చితంగా ఉంటుంది. ఉండటం కోసం కాయ శక్తుల సిఐటి కృషి చేస్తుంది. అది సాధించే వరకు ఉద్యమాన్ని ఇష్టపెట్టలేదు. ఇప్పటికే నేను ఆమరణ దీక్ష చేసిన, నా ఆమరణ దీక్ష
ఆమరణ నిరాదీక్ష దేని మీద చేసినారు?
దీని మీదనే సొంతింటి కల నెరవేర్చాలనే పేరుతోటి పోయిన సంవత్సరం ఆమరణ దీక్ష చేసిన దాన్ని కేసీఆర్ ప్రభుత్వం భగ్నం చేసింది. కొన్ని వేల మందితో స్పందన వచ్చింది. ఆ స్పందనను తట్టుకోలేక ప్రభుత్వం యాజమాన్యం కలిసి దాన్ని 24 గంటల ముందే 300 మంది పోలీసులను పెట్టి దాన్ని భగ్నం చేసినారు. అది కనుక ఉండుంటే ఒక విప్లవం ఇలా వచ్చేది. అయినా సరే కార్మికులు అందరూ కోరుకుంటున్నారు, సొంతింటి కల ఎవరైతే నెరవేరుస్తారో వాళ్ళందరూ ఆదరిస్తాం అంటున్నారు. ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి మేము హామీ ఇస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారితో ఒప్పిస్తాం, యాజమాన్యంతో ఒప్పిస్తాం. అందరికీ లాభమైన స్కీమ్ ఎందుకు ఆమె ప్రవేశపెట్టరు? బ్యాంకులలో లోన్ ఇస్తే బ్యాంకులలో వడ్డీ వస్తుంది, ఇల్లు కట్టుకున్నోనికి ఇల్లు మిగులుతుంది, కంపెనీకి 5,000 మిగులుతాయి, ప్రభుత్వానికి పేరు వస్తుంది, మున్సిపల్ వాళ్ళకి ట్యాక్స్ వస్తాయి, కరెంటు బిల్లు వాళ్ళకి కరెంటు బిల్లు వస్తాయి. అందరికీ లాభమైన స్కీమును ఒక మంచి ఆదర్శమైన కాలనీ ఏర్పడుతుంది. ఇవన్నీ సౌకర్యాలు ఉండగా సంతి లెక్కల సింగరేణి కార్మికులు ఎందుకు నేర్చుతారు అడుగుతున్నాం. ఆర్టీసీకి ఆర్టీసీ కాలనీ ఉంది, ఎన్జిఓస్ కాలనీ ఉంది, పోలీస్ కాలనీ ఉంది, ఇలా మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రకరకాల కాలనీ. ఏ singareni కాలనీ లేదు.
singareni కాలనీ లేదా?
singareni కాలనీ ఇప్పటివరకు సింగరేణి సంస్థ కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని చొరవ తీసుకొని సింగరేణి కాలనీలో కూడా ఓ 200 ఎకరాలు 300 ఎకరాలు ప్రతి ఏరియాకు కేటాయిస్తే సింగరేణి కాలనీలు వస్తాయి కదా. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బతికిచ్చేది సింగరేణి కార్మికులు, సింగరేణి సంస్థ.
ఎట్లా బతికిస్తున్నారు మీరు? ఎట్లా బతికిస్తున్నారు?
మేము వేల కోట్ల రూపాయలు ట్యాక్స్లు కడుతున్నాం, వేల కోట్ల ట్యాక్స్లు కడుతున్నాం, కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం, బొగ్గు తీస్తున్నాం. ఇవన్నీ ఇవాళ మేము కనుక కరెంట్ ఇవ్వకపోయినా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాలుసగా బొగ్గు ఇవ్వకపోయినా, ఈ ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోయినా, ఈ ట్యాక్సులు కట్టకపోయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం సగం కుంటుపడుతుంది. దాదాపు 11 నియోజకవర్గాల్లో సింగరేణి కార్మికుల ప్రభావం ఉంది. సింగరేణి కార్మికులు అన్ని తీర్లా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటున్నారు. కానీ అందరికన్నా నిర్లక్ష్యానికి గురయ్యేది సింగరేణి కార్మికులే. చెప్పుకోవడానికే జీతాలు బాగున్నాయి అంటారు.
అవును, సింగరేణి కార్మికులు ఏమైంది, మీ జీతాలు మంచిగా ఉన్నాయి, మిగతా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలతో కంపేర్ చేసి మీ జీతాలు చాలా బాగున్నాయి అనేది మాట్లాడుతున్నారు. దాన్ని మీకేం కష్టాలు ఉన్నాయి?
మాకు జీతాలు బాగున్నాయి అనేది కనపడుతుంది. కానీ అందులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినాక 30% వచ్చిన జీతాలు ఇన్కమ్ ట్యాక్స్ పోతుంది. అందులో
మోడీ వచ్చినాక జీతాలలో 30% కట్ అయిపోతుంది.
30% ప్రతి కార్మికునికి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం. మొన్న ఏరేల్సి 4 లక్షలు వస్తే అందులో దాదాపు సగం ట్యాక్స్ల కిందనే కటింగ్లే పోయినాయి. అంటే దాని కారణాలు ఇప్పుడు నేను చెప్పిన ఇల్లు తీసుకున్నందుకు 7.5%, అదనంగా 30%, ఇట్లా ట్యాక్స్ల రూపంలో ఈ రకంగా పోతుంది. రెండోది హాస్పిటల్ సౌకర్యం లేక సింగరేణి కార్మికులకు జబ్బులు ఎక్కువ. ఎందుకంటే పొల్యూషన్లు ఉంటాం, సౌండ్ పొల్యూషన్లు ఉంటాం, రకరకాల జబ్బులు కుటుంబాలకు వస్తాయి. హాస్పిటల్కి దాదాపు ఖర్చు పెట్టుకుంటాం. మాకు స్కూళ్ళు లేవు, స్కూళ్ళ ఫీజులు ప్రతి కార్మికుడు పిల్లల్ని చదివించాలంటే లక్షల లక్షలు ప్రైవేట్ స్కూళ్ళలో పెట్టుకోవాలి. ఇంత పెద్ద ప్రభుత్వ రంగ సంస్థలో మా కష్టాలు ఇప్పుడు ప్రతి దానికి కూడా మా ఖర్చులు వచ్చిన డబ్బులు ఎవ్వరికి కూడా దిగిపోయినాటి వరకు గ్రాడ్యుయేట్ పెన్షన్ తప్ప నిలువ ఉండే పరిస్థితి లేదు. పిల్లల్ని చదివించాలంటే హైదరాబాద్ తీసుకుపెట్టాలి, మాకు ఇక్కడ కాలేజీలు ఉండవు, అన్నిటికీ ఇతర ప్రాంతాలకు పోయి కార్మికులు చదువుకోవాలి. అందుకని ఆ సౌకర్యాలకు లేవు కాబట్టి సింగరేణి కార్మికులు జీవిత పరిస్థితి ఏంటంటే అతి దారుణంగా ఉంది. వచ్చిన డబ్బులన్నీ ఖర్చులకు పోతే తప్ప ఇంకా కారణాలు ఏమి ఉండవు.
అందుకని
ఇక్కడ కార్మికులకు సంబంధించిన రక్షణకు సంబంధించిన అంశంలో కూడా మీరు మీ ఎజెండాలో పెట్టినట్టున్నారు. ఏమి రక్షణ, కార్మికుల రక్షణ కోసం ఏం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి? మిమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తారు?
ఇప్పటి వరకు కార్మిక సంఘం ఎన్నికలు వచ్చిన తర్వాత గెలిచే సంఘ సభ్యులే సేఫ్టీలో ఉండాలి, మంచి కమిటీలో ఉండాలి అనేది ఒక నిర్ణయం ఉంది. దానివల్ల ఏమవుతుంది, గెలిచే సంఘం అనేటి వాళ్ళందరూ నాయకులు ఉంటారు. కేవలం సేఫ్టీ కమిటీలు జరిగినప్పుడు నామమాత్రంగా క్యాంటీన్లో కూర్చొని బాయిల్ చెక్ చేసినట్టు రాసుకుంటారు. క్యాంటీన్లో కూర్చొని బయట కూర్చొని వెళ్ళిపోతారు. అండర్గ్రౌండ్లో ఇన్స్పెక్షన్ ఉండదు, మీటింగ్లలో చర్చలు ఉండవు, మాట్లాడేటోడు ఉండడు, డీడీఎం కంప్లైంట్ చేసేటోడు ఉండడు, యాజమాన్యానికి ఎదిరించి మాట్లాడేటోడు ఉండడు. అందుకనే సేఫ్టీ కుంటుపడుతుంది. అందుకే సిఐటి గెలిస్తే అన్ని కార్మిక సంఘాలతో, ఏ కార్మిక సంఘానికి సంబంధం లేదు. అసలు ఎఫిషియన్సీ కార్మికులతోటి ఎక్కడైతే వర్కింగ్ ప్లేస్లో పనిచేస్తారో ఆ కార్మికులతోటి సేఫ్టీ కమిటీ మంచి కమిటీ ఏర్పాటు చేస్తాం. అందువల్ల అప్పుడేమవుతుంది, ఖచ్చితంగా కార్మికుడు రోజు అదే పరిస్థితులు ఉంటాడు కాబట్టి ఎక్కడ మంచిగా ఉంది ఎక్కడ మంచి లేని గుర్తించి సేఫ్టీ చేయించడానికి కోసం పై వాళ్ళకి చెప్పడానికి కోసం అవకాశం ఉంటుంది. అందుకే మేము అంటున్నాం, సిఐటి గెలిస్తే కార్మిక సంఘాలకు అతీతంగా ఈ కమిటీలను ఏర్పాటు చేస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకని సిఐటిని గెలిపించమని అడుగుతున్నాం.
ఇక్కడ ప్రాక్టికల్గా సాధ్యమేనా? మిగతా సంఘాలు గెలిచినప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ప్రతినిధులు పెడతారు, మీరేమో సంఘాలకు సంబంధం లేకుండా మేము పెడతామంటున్నారు.
అది మా ఇష్టం, ఎవరు గెలిస్తే వాళ్ళ ఇష్టం, అది కంపెనీ రూల్ ఏం లేదు. కార్మిక సంఘం గెలిచిన కార్మిక సంఘం ఎవరి పేర్లు ఇస్తే వాళ్ళనే ఆ కమిటీ సభ్యులుగా పెట్టుకుంటుంది. మేము ఎఫిషియన్సీ కార్మికుల్ని యాజమాన్యం బెస్ట్ వర్క్ అవార్డులు ఇచ్చిన వాళ్ళు మంచి మంచి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఫేస్ వర్కర్లు పనిచేస్తాం, సెలెక్ట్ చేసి మొత్తం సింగరేణి వ్యాప్తంగా వాళ్ళని పెడతాం. అందుకనే సేఫ్టీ మెరుగుపడుతుందని యాజమాన్యాన్ని కూడా సూచించినాం. ఇప్పటికి డైరెక్టర్లకు, డీజీఎంఎస్లు, డీడీఎంఎస్లకు కూడా చెప్పినాం. వాళ్ళు మంచిగానే ఉందంటారు, కానీ గెలిచే సంఘం తొత్తు సంఘాలు కావటం వల్ల దీన్ని అంగీకరిస్తలేరు.
మీరు గెలిచిన సంఘాలని తొత్తు సంఘాలు అంటున్నారు, యాజమాన్యాలతో కుమ్మక్కయ్యారు అంటున్నారు. ఏం వీరారెడ్డి గారు, రాజారెడ్డి గారు కుమ్మక్ గారా లేకపోతే సిఐటి కుమ్మక్ కాదా? వాళ్ళతో లోపాయకార ఒప్పందాలు చేసుకోదా?
100% చెప్తున్నా, మా చరిత్రలో ఎక్కడ తప్పుడు అగ్రిమెంట్ చేసే చరిత్ర లేదు, అవినీతి చేసే చరిత్ర లేదు. ఎక్కడ 30 సంవత్సరాల కాంచి పతన వేతన ఒప్పందంలో అన్యాయం జరిగితే అన్ని కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా సమ్మె చేసిన చరిత్ర మాది. పెన్షన్ కోసం సమ్మె సాధించిన చరిత్ర మాది. వేజ్ బోర్డులో 4 సంఘాలు తప్పుడు అగ్రిమెంట్ చేస్తే 3 రోజులు సమ్మె చేసి 3 ఇంక్రిమెంట్స్ చేసే చరిత్ర మాది. ఎక్కడ చూసిన ప్రతి విషయంలో కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా సమ్మె చేయించి కార్మిక సంఘాలు చేసిన ఒప్పందాలకు వ్యతిరేకంగా సమ్మె చేసి హక్కులు సాధించే చరిత్ర సిఐటిది.
కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా,
అందుకనే కార్మికులకు నమ్మకం ఉంది. సిఐటి అనేది ఒక సంతకం పెడితే ఈ గుడ్డిగా కార్మికులు నమ్ముతారు, ఇది నిజాయితీగా ఉంది, వేతన ఒప్పందం మంచిదంటే మంచిది అంటారు, లేకపోతే సంతకం పెట్టరు. ఎక్కడ కార్మికునికి రూపాయి అన్యాయం జరిగినా అందులో సిఐటి స్పందిస్తుంది. ఒకవేళ తప్పుడు అగ్రిమెంట్ అయితే సంతకం పెట్టదు, సంతకం పెట్టకుండా నడ్డిలో పండుకోం. మళ్ళీ కార్మికులందరూ చైతన్యం చేసి సమ్మె పిలిపిస్తాం. కార్మికులందరూ మా మాట నమ్మి సమ్మెలో ఉంటే తిరిగి రాయించి అగ్రిమెంట్ రాయించే చరిత్ర సిఐటిది.
ఉన్నాయా అట్లా?
ఇప్పుడు ఆరో వేతన ఒప్పందం అంతే కదా.
అది మీ పోరాటమా?
ఆరో వేతన ఒప్పందం మాది ఓన్లీ సిఐటి.
అది మీ పోరాటం అన్నది.
మొత్తం దేశం మొత్తంలో కోల్ వర్కర్స్ని సమ్మె చేయించి 3 days సమ్మె జరిగితే అందరూ ఒకటైనా, అన్ని కార్మిక సంఘాలు, కోల్ ఇండియా యాజమాన్యం, ప్రభుత్వం ఒకటైనా కార్మికులు మా మాట నమ్మి సమ్మెలో ఉన్నారు. సమ్మెలో ఉంటే సమ్మె అగ్రిమెంట్ చేసుకున్న దాన్ని తిరిగి రాయించే చరిత్ర సిఐటి.
దానివల్ల ప్రతి కార్మికునికి ఇప్పుడు 25 సంవత్సరాల కాంచి వెళ్ళి దాదాపు 3 ఇంక్రిమెంట్లు, అంటే వాళ్ళ లైఫ్లో కొన్ని లక్షల రూపాయల లాభం పొందుతున్నారు. అందుకని అట్లాంటి చరిత్ర ఈ సంఘాన్ని కార్మికులు విశ్వసించరు. అవినీతి చేస్తుందంటే, తప్పుడు అగ్రిమెంట్ చేస్తుంటే విశ్వసించరు. ఒకే ఒకటి, మేము కార్మికులను ప్రలోభ పెట్టట్లో వెనకకున్నాం తప్ప ఏ విషయంలో సిఐటి వెనకలేదు. అందుకని ఈసారి అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కార్మికులందరూ చైతన్యం చేసి ఆ వాటికి ప్రలోభపడద్దని చెప్పి కార్మికుల్ని ఇలా ఇప్పటికంచెలే మేము చైతన్యం చేసినాం. ఆ రిజల్ట్ ఈసారి రాబోతుందని గుర్తిస్తున్నాం.
ఇక్కడ మీ సంఘం మీద, ముఖ్యంగా మీ మీద ఒక ప్రధాన విమర్శ, ఏ విమర్శ అంటే అసలు ఈ పెన్షన్ స్కీమ్ అనేది మనకు నష్టం చేస్తుంది అని చెప్పేసి మీరు మీ సభలలో మాట్లాడుతుర్రు, మీ మాటలలో మాట్లాడుతుర్రు. ఈ పెన్షన్ అంటే చాలామంది బాగా మా లైఫ్లోకి ఉపయోగపడుతుందా కానీ కొద్దిమంది కార్మికులు అనుకుంటారు. ఎట్లా మీరు దాన్ని డిఫైన్ చేసుకుంటారు? ఇంకా పెన్షన్ స్కీమ్ మీద ఎట్లా మీ వాయిస్ అదేనా?
ఖచ్చితంగా సింగరేణి కార్మికుల పెన్షన్ లోపభూయిష్టమైంది, నష్టదాయకమైంది.
ఎట్లా?
ఇది అప్పుడు వెంకటస్వామి గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టారు. దీని మీద కూడా 4 యూనియన్లు సంతకం చేసినాయి, సిఐటి సంతకం చేయలే. ఇది లోపభూయిష్టంగా ఉందని అప్పుడే 1994లోనే సంతకం చేయకుండా వచ్చి సమ్మె పిలిపించినాం. ఇది కార్మికుల దగ్గర నుంచి 100 రూపాయలు జేబుల నుంచి గుంజుకొని 10 రూపాయలు బిచ్చం వేసినట్టు అప్పుడే బుక్కులు తీసినాం. కొన్ని వేల పుస్తకాలు కార్మికులకు పంచినాం, కార్మికులు చైతన్యం చేసినాం, సమ్మె పిలిపించినాం. దాన్ని కూడా 20% ఉన్న పెన్షన్ 25% చేయించినాం. ఎవ్రీ 3 సంవత్సరాలకు ఒకసారి దాన్ని అమెండ్మెంట్ చేసి పెంచుకోవాలని రాసుకున్నప్పటికీ దాని ట్రస్ట్లో డబ్బులు లేకపోవటం వల్ల అప్పటిదే ఇప్పటిదాకా అమలవుతుంది. ఇది డిఏతో లింక్ లేదు, ఇది థర్డ్ బెనిఫిట్. లక్ష అంటే కొన్ని లక్షల రూపాయలు కార్మికుని వేతనం నుంచి తీసుకొని దిగిపోయేటప్పుడు కొన్ని వేల రూపాయలు కూడా చేతికి రాని పరిస్థితి. ఒకవేళ కార్మికునికి singareni కార్మికుల లైఫే తక్కువ, ఏమైనా దిగిపోయిన తర్వాత 2-3 సంవత్సరాలకు చనిపోయినా, అంతకు ముందే ఆయన భార్య చనిపోయినా ఇక పెన్షన్ క్లోజ్. ఇన్ని లక్షల రూపాయలు కట్ చేస్తే కట్ అయిన పైసలు ఇక తిరిగి రావు. అందుకని ఇట్లాంటి పెన్షన్ ఎక్కడ లేదు. అందుకే ఖచ్చితంగా లోపభూయిష్టమైన పెన్షన్, దాన్ని సవరిద్దామన్నా సవరించలేని పరిస్థితి. మధ్యలో ఆగినాం. 20-20 సంవత్సరాల నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. దాన్ని బంద్ చేస్తే డబ్బులు లేవు ఇది తిరిగి ఇవ్వడానికి. పోనీ కొనసాగిద్దామంటే కొనసాగించే పరిస్థితి లేదు. దాన్ని ఇప్పుడు మార్చడం కోసం రకరకాల కసరత్తులు చేస్తున్నాం. దాని ఇంతకుముందు 3.14% ఉన్న పెన్షన్ని కార్మికులు 7% కాంట్రిబ్యూషన్ పెట్టుకున్నాం. ఇలా యాజమాన్యంతో కూడా 7% కట్టిస్తున్నాం. ఇప్పుడు కోల్ చేస్తుంది అంటే కోల్ అమ్మిన కోల్ మీద వినియోగదారుని చెల్లి టన్నుకి 20 రూపాయలు తీసుకుంటున్నాం. దానివల్ల కొంచెం పెన్షన్ ఫండ్ ఎక్కువ అవుతుంది. కానీ ఇంకా పెన్షన్ పెరిగే పరిస్థితి లేదు. ఇంకా పెరగాలంటే ఇంకా ఏదో చేయాలి. మా సింగరేణి కార్మికులకు సంబంధించిన మిస్లెన్స్ ఫండ్ ఉంది, ఏది CMPF మిస్లెన్స్ వెనకట అకౌంట్ లేనప్పుడు అది కొన్ని వేల కోట్లు ఉంది. అది కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుంది. ఆ డబ్బులు కనుక ఈ పెన్షన్ ఫండ్లో కలిపితే పెన్షన్ ఇంకా మరింత పెంచడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఆనాడు కార్మిక సంఘాలు చేసిన తప్పుల్ని మేము అప్పుడప్పుడు ఎత్తి చూపక తప్పదు. అది మంచిది అంటే ఖచ్చితంగా మంచిది కాదు. ఉండాలంటే పెన్షన్ స్కీమ్ ఉండాలి, కానీ ఈ పెన్షన్ స్కీమ్ అంత ఆమోదయోగ్యంగా లేదనేది మొదటి నుంచి కూడా సిఐటి ఆరోపణ.
రాజారెడ్డి గారికి సంబంధించి ముఖ్యంగా ఈ కాలంలో మీరు చేసిన పోరాటం ఏమైనా ఉందా? యాజమాన్యానికి వ్యతిరేకంగా కార్మికుల కోసం సాధించిన ప్రత్యక్ష పోరాటం ద్వారా సాధించిన ఏమైనా ఉందా రీసెంట్ కాలంలో? చరిత్ర గురించి కాదు.
సింగరేణిలో ఎన్నికలు జరిగిన తర్వాత ఏకైక పోరాడే సంఘం ఓన్లీ సిఐటి. గత 5-6 సంవత్సరాల కాడ నుంచి వెళ్ళి ఈ గోదావరి కని ప్రాంతంలో గోదావరి మురుకు నీళ్ళు వస్తున్నాయని రకరకాల పోరాటాలు ఇచ్చి డైరెక్టర్ని, ఎమ్మెల్యేని అందరినీ గోదావరి దగ్గర తీసుకుపోయి నీళ్ళు తీసుకునే చరిత్ర మాది. దానివల్ల మురుకు నీళ్ళు తాగడం వల్ల కార్మికులకు అనారోగ్యం గురవుతుందని ఇవాళ మిషన్ భగీరథ లాంటి ఒక పెద్ద ప్లాంట్ని 20 కోట్లు శాంక్షన్ చేయించినాం. అది రేపో మాపో వర్క్ స్టార్ట్ కాబోతోంది. గోదావరి కానీ మురుకు నీరు అంతా పోయి గోదావరిలో కలుస్తుంది. ఇలా సుందిల్ల ప్రాజెక్టు అంటే కట్టిన తర్వాత, కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత వాటర్ అంతా స్టాగ్నేస్ అయ్యి గోదావరి singareni కార్మికులకు డ్రైనేజ్ వాటర్ తాగాల్సిన పరిస్థితి వస్తుంది. దానికోసం మురుకు నీళ్ళు పోకుండా దానికి 19 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినాం. ఇవాళ హాస్పిటల్ సంబంధించిన మీద మెరుగైన వైద్యవంతు లేదు, మంచి నాణ్యమైన అంటే పీజీ డాక్టర్లు లేరు. ఇలా అంతా కాంట్రాక్ట్ సిస్టమ్ అయింది. దాంట్లో L1 మందులు సప్లై చేస్తూ ఉన్నారు. వీటి మీద పోరాటం చేసి కార్మికుల ప్రాణాలు పోతున్నాయని చెప్పి దాని మీద పోరాటం చేస్తే మా డైరెక్టర్ పారు దాన్ని స్పందించి దాదాపు 10 కోట్ల రూపాయల మిషన్ కొనుక్కొచ్చిండ్రు. అవి రేపు మాపు ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటే రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నిటి మీద
ఈ రీసెంట్గా మీ రోడ్ ఏదో వేయించారు, ఇంక ఓపెన్ కాలేదు, అసలు సిఐటి కొట్లాడినామని చెప్పారు, కానీ అసలు ఆ రోడ్ ఇంక ఓపెన్ కాలేదని ఒక ఎలిగేషన్ నడుస్తుంది ఏదో టాక్.
జీడీకే 11 ఇంక్లైన్ సంబంధించి ఒక పాత రోడ్డు ఉండేది. ఆ రోడ్డును ఓపెన్ కాస్ట్ల విస్తరణ పేరుతోటి పాత రోడ్డును మూసేసిండ్రు. పాత రోడ్డును మూసేసి కొత్త రోడ్డు చేసిండ్రు. పాత రోడ్ ఏమో 4 కిలోమీటర్లు ఉంటే కొత్త రోడ్డు ఏమో 14-15 కిలోమీటర్లు అయింది. అది దాని మీద 12 మూలమలుపులు ఉంటాయి, అంటే స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఒక 6-7 పెద్ద పెద్ద మూలమలుపులు ఉంటాయి. ఆ సంవత్సరం కాలం నుంచి ఇప్పటికి 9 మంది కార్మికులు చనిపోయారు, 22 మంది కాలు చేతులు ఇరిగినాయి. బావిలనేమో ఒక్క కార్మికునికి ప్రమాదం చనిపోతే ఈ రోడ్డు వెంబడి 9 మంది చనిపోయారు. మేము అంటున్నాం మొన్న ఈ మధ్య కాలంలో ఒక కార్మికుడి మీద పెద్ద పెద్ద లారీలు పోతా ఉంటాయి, పెద్ద పెద్ద బస్సులు అనగానే పోతాయి. అది హైవే, మంతిని, భూపాలపల్లి, కాటారం, గీటారం అన్ని బస్సులన్నీ పోతాయి. వాస్తవంగా కార్మికులు పోయే రోడ్డుకు ఇట్లా హెవీ వెహికల్స్ పోయే రూల్ ఉండొద్దు. కానీ పీడబ్ల్యూ రోడ్ వెంబడి మొత్తం పోవటం వల్ల మీద నుంచి పెద్ద పెద్ద బొగ్గు పిల్లలు పడి కార్మికులు చనిపోతున్నారు. రీసెంట్లో కార్మికులు చనిపోతే ఆందోళన అయింది, లెవెనింగ్ లైన్ సమ్మె జరిగింది. పాత రోడ్డు ఖచ్చితంగా పునరుద్ధరణ చేయాలని చెప్పి కార్మికులు సమ్మె చేసినాం, సంఘాలు మద్దతు ఇచ్చినాయి. ఇప్పుడు దాని పునరుద్ధరణ జరుగుతుంది. మొన్న 11వ తారీఖు నాడు ఓపెన్ చేయాలనుకున్నాం, అది కొన్ని అనివార్య కారణం వల్ల పని కాలేదు. ఇప్పుడు 15 తారీఖు 16 తారీఖు ఓపెన్ చేస్తాం అంటున్నారు. చేయకపోతే ఖచ్చితంగా సిఐటి వాళ్ళకి అండగా నిలబడుతుంది, ఆ రోడ్డు జరిపిస్తుంది, ప్రమాదాలు కాకుండా నివారించడం కోసం సిఐటి ముందుండి పోరాటం చేస్తుంది.
ఫైనల్గా ఈ ఎన్నికల సందర్భంగా మీ సింగరేణి కార్మికులకు ఒక మాట చెప్పమంటే ఏం చెప్తారు?
సింగరేణి కార్మికులందరికీ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈసారి నిజాయితీ సంఘానికి ఓటేయండి, ఎటువంటి ప్రలోభాలకు లొంగద్దు. ప్రభుత్వం ఏది ఉంటుందో అక్కడ ఇక్కడున్న ట్రేడ్ యూనియన్ ఎన్నుకోవాలని చూడకండి. గత 10 సంవత్సరాల కాంచి మనం అదే అనుభవిస్తున్నాం. ప్రభుత్వం ఏది ఉంటుందో ట్రేడ్ యూనియన్ ఏది ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్ ఉద్యమాలు చేయది, క్వశ్చన్ చేయది, యాజమాన్యం నిలదీయది. అందుకే విప్లవకార కార్మిక సంఘంగా సిఐటియుగా ప్రతి పోరాటంలో మేము ఉంటున్నాం, ప్రతి హక్కు సాధించడంలో మేము ఉంటున్నాం. మీ పెన్షన్ సంబంధించి, మీ పిఎఫ్ సంబంధించిన డబ్బులు ఇంట్రెస్ట్ కట్టకపోతే పిఎఫ్ ఆఫీస్ మీద కూడా పెద్ద ఉద్యమం చేసి వడ్డీలు 2019 నుంచి 2021 వరకు అందరికి దగ్గర 40,000 50,000 మీ అకౌంట్లో ఇస్తే చరిత్ర సిఐటిది. అంటే గెలిపించినా గెలిపించకపోయినా, మా ఎంబడున్నా ఎంబడి లేకపోయినా నిరంతరం కార్మిక శ్రేయస్సు కోరే సిఐటియు, అందరి కార్మికుల కోసం హక్కులు వచ్చే కొట్లాడే సిఐటియుని ఖచ్చితంగా ఉదయించే సూర్యుని గుర్తేసి 27వ తారీఖు నాడు అఖండ విజయం సాధించాలని కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను.
Thank you very much Rajareddy గారు. ప్రజలారా విన్నారు కదా, కార్మికుల సింగరేణి కార్మికుల పక్షాన కొట్లాడుతున్న సిఐటికు ప్రజా మద్దతు ఉంది, కార్మికుల మద్దతు ఉంది. ఈ ఎన్నికల్లో మేమే గెలుస్తాం, రూపాయి ఖర్చు పెట్టకుండా అని చెప్తున్నారు రాజారెడ్డి గారు. మరి ఆయన చెప్పిన మాటలు విన్నారు కదా, ఆ మాటలలో నిజాయితీ ఉందా, అలా పోరాటాల్లో నిజాయితీ ఉందా, మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో రండి. Thank you very much. చూస్తూనే ఉండండి ట్విట్టర్.